Mega కుటుంబంలో ఐకాన్ స్టార్ Allu Arjun రేపిన చిచ్చు అంతా ఇంత కాదు. ఎప్పటి నుంచో బన్నీ తీరు వివాదాస్పదం అవుతుండగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల నాటికి అది తారాస్థాయికి చేరిందని అంటున్నారు. చెప్పును బ్రదర్ ఇన్సిడెంట్ తర్వాత మేనమామ Pawan Kalyan తో Allu Arjun కి సంబంధాలు అంతగా బాలేదని ఫిలిం నగర్ టాక్. ఎన్ని గొడవలున్నప్పటికీ వాటిని పక్కన పెట్టి పవన్ కు మిగిలిన మెగా హీరోల మాదిరిగా వెన్నుదన్నగా నిలబడలేదని ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో మెగా మేనల్లుడు Sai Dharam తేజ్ తన ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లలో Allu Arjun, స్నేహారెడ్డిలను అన్ఫాలో కావడం సర్వత్రా చర్చనీయాంశమైంది. బన్నీని ఇకపై తాము ఎలా ట్రీట్ చేస్తామో సాయి తేజ్ ద్వారా మెగా ఫ్యామిలీ హెచ్చరికలు పంపిందా, లేక జరుగుతున్న పరిణామాలతో విసుగుపుట్టి మెగా మేనల్లుడే ఈ నిర్ణయం తీసుకున్నాడా అన్నది తెలియరాలేదు. కానీ ఒకప్పుడు Allu Arjunని మెగా ఫ్యామిలీ నుంచి వేరుగా చూడొద్దని వేదిక ద్వారా అభిమానులకు పిలుపునిచ్చిన సాయి తేజే ఇలా చేశారంటే మెగా కుటుంబాన్ని Allu Arjun ఎంతగా డిస్టర్బ్ చేశాడోనని అభిమానులు ఫైర్ అవుతున్నారు. ఇక Sai Dharam తేజ్ Allu Arjun, స్నేహారెడ్డిలను Social Media లో అన్ఫాలో చేయడంపై మెగా డాటర్ నిహారికపై మీడియా ప్రతినిధులు ప్రశ్నల వర్షం కురిపించారు. యాంకర్గా, నటిగా, నిర్మాతగా గుర్తింపు తెచ్చుకున్న నిహారిక ఓటీటీ సిరీస్లు, షార్ట్ ఫిలిమ్స్ నిర్మిస్తూ వచ్చారు. తాజాగా Pink Element Pictures, Sri Radha Damodara Studios banners పై నిహారిక ఫనీ నిర్మాతలుగా యదువంశీ దర్శకత్వంలో Committee Kurrollu అనే మూవీ తెరకెక్కుతుంది. తాజాగా Committee Kurrollu టీజర్ లాంచ్ కార్యక్రమం శుక్రవారం జరిగింది. ఈ సందర్భంగా నిహారిక మాట్లాడగా విలేకరులు Allu Arjun, Sai Dharam తేజ్ ఇష్యూని ప్రస్తావించారు. బన్నీని సాయి తేజ్ Social Media లో అన్ఫాలో చేసిన విషయం తనకు తెలియదని, అయితే ఎవరి కారణాలు వారికి ఉంటాయని నిహారిక వ్యాఖ్యానిస్తూ తెలివిగా తప్పించుకున్నారు. ప్రస్తుతం నిహారిక వ్యాఖ్యలు Social Media లో వైరల్ అవుతున్నాయి.
అది మెగా ఫ్యామిలీలో ఒక హీరో Allu Arjun గారిని అన్ఫాలో అయ్యారు. అంటే యాక్చువల్లీ మీరు అందరూ కలిసే ఉంటారు, మెగా ఫ్యామిలీ ఇటు Allu Arjun గారు కలిసి ఎప్పుడు ఉండేది. ఇటీవల జరిగినటువంటి ఎలక్షన్స్ ఈ టైంలో కొంత డిస్టర్బ్ అయిన పరిస్థితిలో ఆయన అన్ఫాలో చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ ఏంటి?
అంటే నాకు జెన్యూన్‌గా చేశారని ఇప్పుడు మీరు చెప్తేనే తెలుస్తుంది. I am sorry. I am not aware of it. But whatever it is, I am sure they have their own reasons.